Hi friends, welcome to Telugu Business Ideas by M S R YouTube channel. ఈరోజు మీ ముందుకు నేను WagonR రెండు వేల ఇరవై మోడల్ తీసుకుని వచ్చాను. ఒకసారి చూడండి. కార్ అయితే ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏమీ లేదు, అంతా బాగానే ఉంది. టైర్స్ కూడా మీరు చూడొచ్చు, సీల్ టైర్లు నాలుగు, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, ఫ్రంట్ బ్యాక్ కూడా. ఒకసారి డోర్స్ చూడండి, డోర్స్ అయితే ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏమీ లేదు, అంతా బాగానే ఉంది. మీరు ఇటు సైడ్ లోపల కూడా చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏమీ లేదు. గ్లాస్ కూడా అన్ని ఒరిజినల్ అండి, గ్లాస్ అయితే ఏమీ చేంజ్ చేయలేదు. మీరు లెఫ్ట్ సైడ్ డోర్స్ కూడా చూడండి, ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏమి లేదు. గ్లాస్ మొత్తం అంతా ఒరిజినల్ అండి, ఏమీ మార్చలేదు, అంతా బాగానే ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, బ్యాక్ సైడ్ కూడా గ్లాస్ ఒరిజినల్ అండి. మీరు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, చిన్న స్క్రాచ్ కూడా ఎక్కడ ఏం లేదు, అంత బాగానే ఉంది, అంత ఒరిజినల్ అండి. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం రండి. మీరు రీడింగ్ అయితే చూడండి ఒకసారి, నలభై ఒక్క వెయ్యి నూట యాభై నాలుగు తిరిగిందండి. మనకి స్టీరింగ్ వచ్చి పవర్ స్టీరింగ్ వచ్చిందండి. మనకి విండోస్ కూడా నాలుగు కూడా పవర్ పవర్ విండోస్ వచ్చినాయండి. మనకి సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా ఉంది. మాన్యువల్ కార్ అండి ఇది అంతా మొత్తం. మనకి మనకి లోపల కూడా ఎక్కడ స్క్రాచెస్ కూడా అలాంటివి ఏం లేదు, అంతా బాగానే ఉంది. ఏసీ కూడా ఎక్కడ మనకి రిపేర్ అయితే ఏం లేదండి, ఏసీ అంతా వర్క్ చేస్తుంది. ఇక్కడ డాష్ బోర్డ్ కూడా మీరు చూడొచ్చు, డాష్ బోర్డ్ కూడా ఎక్కడ మనకి ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా ఎక్కడ ఏమీ లేదు, అంత బాగుంది. మనకి ఫ్రంట్ బ్యాక్ వచ్చి మనకి సీట్స్ లెదర్ వచ్చినాయండి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి లెదర్ వచ్చినాయండి మొత్తం సీట్స్. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా ఏం లేదు, సీట్స్ కూడా ఏమి చిరిగలేదు, అంత బాగానే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. మీరు కార్ అయితే చూసారు కదా, ఎక్స్టీరియర్ అండ్ ఇంటీరియర్ కార్ అయితే చాలా బాగుందండి. అవుట్ సైడ్ కానీ ఇన్సైడ్ కానీ ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏమీ లేదు. ఇది WagonR అండి, రెండు వేల ఇరవై మోడల్, నలభై ఒక్క వేల కిలోమీటర్లు తిరిగింది. చాలా తక్కువ రీడింగ్ అండి ఇది. మనకి మనకి ప్రైస్ వచ్చి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చండి, ఫిక్స్డ్ రేట్ అయితే ఏం కాదు, వచ్చి ఒకసారి మాట్లాడండి. ఈ అడ్రస్ అయితే మనకి Rajahmundry లోని ఎస్పీ ఆఫీస్ ఆపోజిట్ లోనే ఉంటదండి. జెన్యున్ కార్స్ అని చెప్పేసి మనకి సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ ఉంది, దాని పక్కనే మనకి ఇక్కడ ఏబీ రోడ్డు కూడా చాలా దగ్గరండి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, కార్ మాత్రం ఒకసారి చూడండి. ఇలాంటి CarVideos కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి కార్స్ తీసుకుని వస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ CarDetails అనేది షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం మీకు మంచి కారుతో మీ ముందుకు వస్తాను. Thank you, bye.